సాయంత్రానికో వచ్చిన మరుసటి రోజుకో సేవకుడు కనపడగానే, అయ్యా మా భాగం ఇది అని, ఇది మా కొరకు ప్రార్థన చేయని అప్పగించేటువంటి తల్లులు కనబడేటువంటి వారు ఉన్నారు. యేసుక్రీస్తు వారు ఎలాంటి వారిని గమనించాడో నాకైతే తెలియదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి వారందరిలో కూడా నేను ఏళ్లలో ఇద్దరు ముగ్గురు నలుగురుగా నేను గుర్తించగలిగి చెప్పగలను. ఎందుకో తెలుసా? ఈరోజు ఒక రకంగా నేను చెప్పాలంటే నేను పోషించబడుతుంది కూడా ఆ ఇద్దరు ముగ్గురు యొక్క అర్పణ శ్రేష్టమైన అర్పణే అని నేను ఒక్కొక్కసారి మా ఇంట్లో ప్రార్థనలో నేను చెప్తా. ఎందుకంటే వారి రాబడి దేవునికి ఇస్తే ఆ దేవుని ఫలము దశమ భాగములో నుండి దశమ భాగం తీసి దాన్ని మేము మా కుటుంబంలో వాడుకోవడానికి అవకాశం ఇచ్చాడు. ఎందుకో తెలుసా? అది దేవుని భాగము. అందుకే అక్కడ రాయబడతా ఉంటది గలతీ పత్రిక,
వాక్యోపదేశము పొందువాడు
వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి
ఉపదేశించువానికి మంచి పదార్థములన్నింటిలోనూ
మంచి పదార్థముల అన్నిటిలోనూ ఏమంటే ఏమి ఇయ్యాలంట?
భాగమియ్యవలెను.
కొన్నిట్లోనా అన్నిట్లోనా? ఏమిస్తున్నాం మనం? సేవకునికి ఏమిస్తున్నాం? ఇస్తున్నామా? మరి ఎంత ప్రేమిస్తున్నామంటే మాటల్లోనా పనుల్లోనా? ఏం ప్రేమిస్తున్నావు? ఆశించి కాదు. నీవు వాక్యము చేత బలపడుతున్నావు, వాక్యము చేత ఆదరించబడుతున్నావు, ప్రార్థనలో ఎదుగుతున్నావు, ప్రార్థనా సహవాసంలో ఉన్నావు కదా. మరి ఇంటి ప్రేమలో నీవు ఉన్నావు కదా, మరి ఇట్టి అభివృద్ధిలో నీవు పొందుతున్నావు కదా, నా కుటుంబము మేలు పొందుతుందయ్యా అని సాక్ష్యం చెప్పుకుంటున్నావు కదా. మరి ఆ మేలు పొందుకున్న మన జీవితాలలో ఆ ఉపదేశించినటువంటి వ్యక్తికి ఏ పదార్థమునిచ్చి మేలు పొందుకుంటున్నావు? మేలుందా లేదా? ఏమండి, మేలుందా లేదా? ఎందుకంటే వంచకుడు అని అంటున్నాడు కదా. వంచకుడు అంటే ఎవరో తెలుసా? ఎవరు? మోసగాడు, అవకాశవాది, వాడుకొని వదిలేసేవాడు. అర్థమైందండి? వాడుకొని వదిలేసేవాడు, గారడివాడు, లేకుంటే ముఖస్థుతికి మాట్లాడేటువంటి వాడు, మనుషుల ముందు మెచ్చుకుంటాడు, తర్వాత దూషించేవాడు. ఎవరు? శాపగ్రస్తుడు. ఉన్నాయా ఇవి? ఇవి వంచకుడి యొక్క పర్యాయ పదాలు. ఇది మనలో గనక ఇలాంటి స్థితి ఉంటే మన జీవితాల్లో, మన కుటుంబాల్లో క్షేమము కనపడదు, క్షేమము కనపడదు. ఒక దైవజనునికి నువ్వు ఇచ్చే విలువ నీ కుటుంబానికి క్షేమం తీసుకురావాలి.
ఒక సంఘ కాపరి నా కొరకు ప్రయాసపడుతున్నాడు, నా కొరకు కన్నీరు కారుస్తున్నాడని గ్రహించిన నీవు నీ కుటుంబములో ఒక వ్యక్తిగా నీవు గ్రహించి వాని యొక్క స్థితిలో నీవు పాలివాడిగా ఉండగలగాలి. అలా ఉండగలుగుతున్నావా? మరి అలా లేనప్పుడు మలాకి భక్తుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు, నీవు వంచకుడివి, వంచకుడు. రోజు ప్రియమైన దేవుని వాళ్ళ మన జీవితాల్లో మళ్ళీ మనము ప్రభు దగ్గర మనం పరిశీలన చేసుకుంటూ ప్రభు ఎదుట మనం ఎలా ఉన్నామో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు కదా, నేను సమస్తాన్ని వ్యయపరిచాను, సమస్తాన్ని ఖర్చు అయిపోయాను కాబట్టి నేను మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించాను, మీరైతే నన్ను తక్కువగా ప్రేమిస్తున్నారు. అందుకే ఆయన అంటున్న మాట, వంచకులు శాపగ్రస్తులు. గుడ్డిదాన్ని ఇస్తా ఉన్నారంట, మంచిది ఇవ్వట్లేదంట. దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు శ్రేష్టమైంది రావట్లేదు, పాడైపోయింది, పనికిరాంది వస్తుంది, ఉపయోగం లేనిది దేవుని సన్నిధికి ఇస్తా ఉన్నా. నిన్న పాస్టర్ గారు అంటున్నారు తెనాలిలో, వాక్యం అంతా అయిపోయిన తర్వాత, ముగింపు అయిపోయిన తర్వాత ఆయన ఒక 20 నిమిషాలు మాట్లాడిన తర్వాత అంటారన్నారు, అన్న వాక్యం అయితే దేవుడు మా సంఘాన్ని బ్లెస్ చేశాడు, మా సంఘంలో యాజ్ it గా ఏం జరుగుతుందో అది రియల్గా చెప్పేశావు, కానీ మా సంఘంలో నిజంగా 10 రూపాయలు చినిగిపోయిన 10 రూపాయలు వేస్తారన్న, మూల చినిగిపోయిన చిల్లర కొట్టుడు కూడా తీసుకోడు, చినిగిపోయిన 10 రూపాయలు, చినిగిపోయిన 20 రూపాయలు, మూల చినిగిపోయిన మధ్యలో చినిగిపోయిన 20 రూపాయలు వేస్తారన్నా. అవునండి, నువ్వు వేసేది ఎవరికి? సేవకుడికా దేవునికా? దేవునికి నేను అన్ని ఉద్యోగం ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, కాపాడి, నేను రక్షించి, పోషించి, సంరక్షిస్తే నువ్వు చినిగిపోయిన 10 రూపాయలు ఇచ్చేది. నేను ఇలాగే బస్ స్టేషన్లో, గుంటూరు బస్ స్టేషన్లో బస్ కోసం, సత్తెనపల్లి బస్సు కోసం కూర్చొని ఉన్నా. టైం అయిపోయింది, బస్సు ఇంకా రాలేదు ఏందని ఎదురు చూస్తూ ఉంటే అడుక్కునే ఆయన ఒక ఆయన వచ్చాడు, కుష్ఠవ్యాధి కలిగిన ఆయన డబ్బా పట్టుకొని వచ్చాడు. సరే, సహజంగా నేను అన్ని కాళ్ళు చేతులు బాగున్నాయా లేదో చూసి బాగా పోతే వేస్తా, బాగుంటే మాత్రం దగ్గర కూడా రాని ముందే చెప్పేస్తా, లేవులే పో అంట. ఎవరైతే అంగవైకల్యం బలహీనత ఉందో వాళ్ళని చూసి వాళ్ళకి మాత్రమే సహాయం చేయడానికి ముందు వెళ్తాం. ఆయన వేస్తే 10 రూపాయలు తీసి అయిపోతుంటే ఆగండి ఏంటన్నాడు, 10 రూపాయలు అయ్యా అన్నాడు. ఈ 10 రూపాయలతో వాటర్ బాటిల్ తెచ్చుకోవచ్చా అన్నాడు. బస్ స్టాండ్లో 10 రూపాయలతో వాటర్ బాటిల్ వచ్చిద్దా అన్నాడు.
నాకు తెలియదు అన్న. నాకు తెలియదు అని అంటే కొనివ్వాలా అన్న. లేదండి, నువ్వు ఇచ్చే 10 రూపాయలు వాటర్ బాటిల్ కూడా రాదండి అన్నాడు. మరి ఇంకెంత ఇవ్వాలన్నా? మీరే చెప్పండి ఎంత ఇస్తారు అని. కూరగాయల బేరం కాదు కదా, నా దగ్గర ఉంది అది, నేను ఇస్తుంది అది, నా ఇష్టపూర్తిగా తీసుకోవాలి ఇవ్వాలి కానీ నీకు నచ్చింది నేను ఇవ్వటానికి కాదు కదా అని అంటే 20 రూపాయలు కూడా సహాయం చేయలేనప్పుడు దానం చేసి ఉపయోగం డిమాండ్ వచ్చింది. అంటే ఇప్పుడు మనం దేవుని సన్నిధిలో ఆ విలువ ఎంత వేస్తున్నాం? ఒక తల్లికి నలుగురు కొడుకులు, ఆమె ఐదుగురు మందిరానికి వస్తారు. మందిరానికి వస్తే పెద్దోడిని పిలిచింది, ఎవరు పెద్దోడా, అదిగో సువార్తమ్మ దగ్గరికి వెళ్ళి ఇదిగో 50 రూపాయలు 5 పొదులు తీసుకురాపో అంది. ఎన్ని పొదులు? ఐదుగురు 5 పొదులు పంచుకొని గుళ్ళోకి వచ్చారు. మనకలా గెడకొచ్చినాక పర్సుల్లో డబ్బులు పంపారు, పాస్ అయ్యారు. ఇంటికాడే ముందే ప్రిపేర్ అయ్యి వస్తున్నారు. మనకు కనుక కానుకల డబ్బా ముందు రాగానే అనమ్మాల వాళ్ళ చేత వీళ్ళ చేత నువ్వు ఇచ్చే కానుక ఈ చేతిలో ఈ చేతిలోకి తెలియదు అంటే ఎంతమందికి పాస్ చేస్తే ఎంతమంది తెలియట్లా? అంటే మా ఆయన మా ఫలానోళ్ళు ఎంత గౌరవం కలిగిన వాళ్ళు వాళ్ళ ఆవిడకి డబ్బులు ఇట్లేదని చెప్పుకోవడానిక, లేకపోతే వాళ్ళ ఆవిడంటే ఎంత భయమో వాళ్ళ ఆవిడ ఇచ్చిన డబ్బులే కానుకేస్తాడని అందరికీ తెలియటానిక? అవునండి, అవునా? ఎందుకు మాట్లాడినా తెలుసా? ఆమోసు గ్రంథం 4వ అధ్యాయము 12వ వచనం ఒకసారి చూడండి. ఆమోసు గ్రంథం 4వ అధ్యాయం 12 చివరి లైన్ ఉంటుందండి, మొత్తం వద్దు, చివరి లైన్ ఉంటుంది, అది చదవండి.
నీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడు.
నీ దేవుని సన్నిధిని కనబడుటకై ఏమండి ఏం చేయాలంట? ఎక్కడ సిద్ధపడాలి? ఏడకొచ్చినాక పర్సులు తీసుకొని, బైబిల్లో బ్యాగులు తీసుకొని, పర్సులు బైబిల్లో డబ్బులు తీసుకున్నా ఎక్కడ సిద్ధపడి రావాలి? ఎక్కడ సిద్ధపడుతున్నా? ఇదిగో అరే ఆమెకి ఆమెకి ఎవరికి ఇస్తున్నా అండి? చూడండి, అక్కడ రాయబడినటువంటి స్థితి, వంచకుడిగా మనం ఉండకూడదు, మంచి పదార్థములు ఇచ్చేటువంటి వారిగా ఉండాలి. అంతమాత్రం కాకుండా ఇంకొక మాట చూద్దాం. యెహోషువ గ్రంథం 7వ అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి చూద్దాం. మన టాపిక్ లోకి వద్దాం. యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము 10, 11 వచనాలు ఒకసారి చూద్దాం.